INQUILAB TV prime time news కి స్వాగతం. అనకాపల్లి జిల్లా మండల కేంద్రమైన నక్కపల్లిలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలతో, మత్స్యకారులతో మాజీ ఎమ్మెల్యే వంగలపూడి అనిత సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ప్రధానంగా మత్స్యకారుల సమస్యలపై దృష్టి పెడతానని, గతంలో తమ తెలుగుదేశం ప్రభుత్వంలో మత్స్యకారులకు బోట్లు, వలలు, ఎల్ఈడి లైట్లు అందించామని, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మత్స్యకారులకు ఏ ఒక్కటి ఇవ్వలేదని, అసలు వాళ్ళని పట్టించుకోవడమే మానేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. పెట్రోకెమికల్ వ్యర్థాల ప్యూరిఫై చేయకుండా సముద్రంలోకి వదలడంతో వేటకి వెళ్లేందుకు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని, మత్స్యకారుల జీవనోపాధిని కోల్పోయే విధంగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందని, రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీకి మీరందరూ అండగానే ఉండాలని, అధికారంలోకి రాగానే మత్స్యకారుల సమస్యలు పరిష్కరిస్తామని వంగలపూడి అనిత అన్నారు.
గవర్నమెంట్ వచ్చిన వెంటనే జెట్టి నిర్మాణాల మీద కూడా దృష్టి పెడతాం. ఎందుకంటే మత్స్యకారుల సమస్యల మీద మీరందరూ చెప్పడం బట్టి, మీరందరూ నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం బట్టి, మీ అందరితో నాకున్న అనుబంధం బట్టి మ్యాక్సిమం మత్స్యకార సోదరులకు ఉన్న సమస్యలన్నీ కూడా నాకు ఒక ఐడియా ఉంది. ఎందుకంటే జట్టీల నిర్మాణం దగ్గర నుంచి మీరు తెప్పలు, వలలు, అందుకే ప్రతిసారి కూడా మీరు అబ్జర్వ్ చేస్తే నాకు నూట ఎనిమిది పంచాయతీలు ఉన్న మత్స్యకార గ్రామాల్లోనికి స్పెషల్ ఇంట్రెస్ట్ పే చేసి మత్స్యకార గ్రామాల్లోని ఎక్కడెక్కడ ఏంటేంటి కావాలి అనేది ఆలోచన చేసుకుని ఇమీడియట్గా చేసుకునే పరిస్థితి. ఈరోజు డిఎల్పురం ఉంది. డిఎల్పురంలో మత్స్యకార సోదరులకి రోడ్డు కూడా ఉండేది కాదు. ఆ రోజు రోడ్డు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు అనుకుంటే ఆ రోజు అక్కడ నుంచి ఆ ఊర్లో నుంచి అక్కడి వరకు రోడ్డు వేయడం జరిగింది. చాలా సందర్భాల్లో సముద్రం ఒడ్డుకి వెళ్ళడానికి రోడ్లు లేవంటే సముద్రం ఒడ్డుకి వెళ్ళడానికి రోడ్లు వేయించడం జరిగింది. ఆ సముద్రం ఒడ్డుకి వెళ్ళడానికి లైట్లు లేవంటే లైట్లు వేయించడం జరిగింది. మీకు తెప్పలు లేవంటే తెప్పలు ఇవ్వడం జరిగింది. నాకు తెలిసి తెప్పలకి బోట్లకి మీరందరూ వచ్చి కాగితాలు పట్టుకుని సంతకాలు పెట్టించుకుని వెళ్ళేవారు అంతే. కానీ నేను ఎవరికి ఇస్తున్నారు, ఏం చేస్తున్నారు అని ఏ రోజు నేను అడగల. మీకు ఎన్ని కావాలని అడిగాను, అన్ని కావాలని సంతకాలు పెట్టాను. ఆ సంబంధించిన అధికారికి ఒక లెటర్ పెట్టేదాన్ని. చంద్రబాబు నాయుడు గారి దయ వల్ల మీ అందరికీ కూడా ఎంతమందికి అయితే అంతమందికి వలలు ఇప్పించుకోగలిగాము, తెప్పలు ఇప్పించుకోగలిగాము, జీపీఎస్ ట్రాకింగ్లు ఇప్పించుకోగలిగాము, ఎల్ఈడి లైట్లు ఇప్పించుకోగలిగాము. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసుకునే పరిస్థితి మనం ఆ రోజు చేసుకున్నాం. ఆ రోజు పరిస్థితి నుంచి ఈ రోజు వరకు మనం చూసుకుంటే ఈరోజు ఒక తెప్పిచ్చేవాడు లేడు, ఒక వల ఇచ్చేవాడు లేడు. ఈరోజు మత్స్యకార సోదరులందరూ కూడా ఏక ఏకకంఠంతో చంద్రబాబు నాయుడు గారికి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఈరోజు. ఎందుకనంటే చెప్తున్నాను, ఈ గవర్నమెంట్లో మనం మీరు ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ తీసుకోవాలి, ఒక్క రూపాయి కూడా బెనిఫిట్ తీసుకోవాలి. మీరే ఆలోచించుకోండి. ఇంతకుముందు పెన్షన్ కూడా యాభై సంవత్సరాలకి పెన్షన్ ఆ రోజు మీరు అందరూ అడిగారని చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. ఈ రోజు వరకు కూడా ఆ పెన్షన్లోనే కూడా ఇంకా కోతలు కోస్తున్నారు తప్పించి, ఇందాక తమ సోదరుడు చెప్పినట్టు మూడు వందల రూపాయలు యూనిట్ కానీ, లేకపోతే ఐడి కార్డులు లేవని, లేకపోతే మీకు లైసెన్సులు లేవని, రకరకాలమైన పదాలతోని వీళ్ళందరికీ కూడా ఇబ్బందులు పడే పరిస్థితి కనిపిస్తూ ఉంది.
మీటింగ్లో ఉన్నాను, తర్వాత.
ఏ రోజు కూడా మనం క్రైటీరియా కూడా చాలా క్లియర్ క్రైటీరియా తీసుకున్నాం. మత్స్యకార సోదరుల నుంచి సొసైటీ దగ్గర నుంచి ఒక సర్టిఫికేట్ ఇస్తే ఆ సర్టిఫికేట్ బేస్ చేసుకొని మన పెన్షన్ ఇచ్చిన పరిస్థితి మనం మనందరికీ ఉండేది ఇంతకుముందు. అలా కాకుండా ఈరోజు పరిస్థితి ఎలా అయిపోయింది ఈరోజు పరిస్థితి ఎలా అయిపోయిందంటే వాళ్ళందరికీ మామూలు చదివిస్తేనే కానీ ఈరోజు పెన్షన్లు వచ్చే పరిస్థితి లేదు. ఆఖరికి ఎలక్షన్ ఇయర్లో కూడా కొత్త పెన్షన్ విధానం ప్రవేశపెట్టకపోవడం అనేది ఒకసారి కూడా మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. ఇకపోతే మన మత్స్యకార సోదరులకి సంబంధించి ప్రధానమైన సమస్యలు ఏంటంటే, మనది రేపొద్దున పెట్రో కారిడార్కో లేకపోతే ఏపీఐఐసీకి ఆల్రెడీ మనం డబ్ మనం భూములు ఇచ్చేసాం కాబట్టి రేపొద్దున ఏదో ఒక కంపెనీలో మన దగ్గరకు వస్తాయి. ఈ రోజుకి మన దగ్గర ఉన్న ఒకటి రెండు కంపెనీలతోనే మన నెత్తి నీరు కొట్టుకుంటున్నాం. రాబోయే కాలంలోని అటువంటి కంపెనీలు వచ్చేటప్పుడు డెఫినెట్గా మనందరం కూడా వాటి మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కొన్ని సందర్భాల్లో మన డిమాండ్లు కనుక వాళ్ళు తీర్చకపోతే మనం అడ్డుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇప్పుడు హెట్రో కెమికల్స్ ఉంది, డెక్కన్ కెమికల్స్ ఉంది, ఇక్కడ రేవుపాలెం దగ్గర వచ్చే సాయి మెరైన్స్ ఉంది. ఇవన్నీ కూడా ఏం జరుగుతున్నాయంటే లోకల్ ఉద్యోగాలకి జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏమన్నాడు, సెవెంటీ పర్సెంట్ లోకల్ ఉద్యోగాలు ఇప్పిస్తాను అన్నాడు. డెబ్బై శాతం అంటే వంద మంది ఆ కంపెనీలో పనిచేస్తే డెబ్బై మంది మన మనుషులు ఉండాలి. కానీ ఈరోజు కనీసం ఏడుగురు కూడా లేకుండా పరిస్థితి ఉంది. ఈరోజు వాడు వాడు ఏమంటున్నాడంటే చాలా క్లియర్గా ఒక రెజ్యూమ్ పంపిస్తే ఇక్కడ కంపెనీ నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఉండాలంట వాడు వచ్చేవాడు.
వంద కిలోమీటర్లు.
నలభై మినిమం నలభై పెట్టారులేండి, నలభై కిలోమీటర్ల దూరంలో పెట్టాలట. నలభై కిలోమీటర్లు దాటినోడైతేనే ఉద్యోగంలోకి తీసుకుంటాడట, లేకపోతే తీసుకోడట. ఇలాంటి విషయాల మీద గట్టిగా పోరాటం చేయాలి అనుకునేటప్పుడు లోకల్ నాయకత్వం అన్నది సహకరిస్తేనే మేము ఏమైనా చేయగలం. మేడం గారికి చెప్పాను, మేడం గారు చేయలేదు, మేము కంపెనీ మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్ళాము, చేయలేదు కాదు. ఈరోజు నేను ఏదైనా ఒక హెట్రోకెమికల్స్ మీద నేను యుద్ధం ప్రకటించాలి, లేకపోతే ఎవరికి ఉద్యోగాలు ఇవ్వలేదు, లేకపోతే మీకు సిఎస్ఆర్ నిధులు తీసుకెళ్ళి ఎక్కడెక్కడో పెడుతున్నారు. ఆ సిఎస్ఆర్ నిధులు కూడా ఈరోజు మత్స్యకార గ్రామాల్లో విపరీతంగా పాడవుతున్నాయి. రాజీపేట గ్రామే ఉంది, రాజీపేట గ్రామంలో సుమారుగా కిడ్నీ ఫెయిల్యూర్స్, లంగ్ ఫెయిల్యూర్స్, అదేవిధంగా చాలామంది ఇబ్బంది, క్యాన్సర్ పేషెంట్లు విపరీతంగా పెరిగిపోయారు. అటువంటిప్పుడు దాని మీద మనం ఒక చర్య తీసుకోవాలి. అలాంటి విషయాల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు దానికి శాశ్వత పరిష్కారం ఈరోజు హెట్రోని హెట్రోని లేపేసడం అంటే అవ్వదు. కానీ దానికి శాశ్వత పరిష్కారం ఏదో ఒకటి మనం ఆలోచించుకునే పరిస్థితులు ఉండాలనుకుంటే మీరందరూ ఏకకంఠంతో ఉంటే మీ వెనకాతల మేము నిలబడి మేము పని చేయగలం. లేకపోతే మీరందరూ ఏకండిగా ఉంటే నన్ను ముందుకు పెడితే మేమందరం మేము ముందుకు పెట్టి పని చేయగలం. అంతే తప్పించి అక్కడ వేరియేషన్స్ వస్తే ఎవరు ఏమి చేయలేం. రాబోయే కాలంలో కూడా అది నిజంగా చెప్పాలంటే ఇందాక రమణ గారు చెప్పినట్టుగా రేపొద్దున్న వేటకి కూడా అసలు అవకాశం లేని సిచ్యువేషన్ జరుగుతుంది.
వేట కూడా మీరు వెళ్ళలేరు. ఈ ఈరోజు చెప్తున్నారు, రేవుపోలవరం కానీ, రాజీపేట కానీ, అటు మనకి వెంకటనగరం, రాజనగరం దగ్గర వేటకి వెళ్ళినా కూడా చేపలు అదొక రకమైన స్మెల్ వస్తున్నాయండి అని మీరే చెప్తున్నారు. ఎందుకు స్మెల్ వస్తున్నాయి? వాళ్ళు ప్యూరిఫై చేయకుండా వాటర్ని అంతటిని తీసుకెళ్ళి సముద్రంలో కలుపుతారు. వాళ్ళకి ఎవర్రా లోకు అంటే మత్స్యకారులే. ఎలాంటి లోకు అంటే ఎక్కడెక్కడ కంపెనీల్లోని వ్యర్థ పదార్థాలన్నీ తీసుకొచ్చి మన పరిధిలోని సముద్రంలోనే వదులుతున్నారు. ఎందుకు వదులుతున్నారు? మనందరం కూడా అమాయకులమి. గట్టిగా మాట్లాడితే మాట్లాడు గట్టిగా మాట ఎదిరించలేము. ఎదిరించి ఎవడైనా మాట్లాడితే కనుక ఎలాగోలాగా లొంగ తీసుకుందాము, డబ్బులు ఎరేసో, ఏదో బెదిరించో, భయపెట్టో ఏదో రకంగా ఎరేస్తున్నాము. సో ఇటువంటి సిచ్యువేషన్స్ ఉన్న కారణంగా మనల్ని అందరినీ కూడా అణగదొక్కుతున్నారు. దయచేసి ఈ విషయంలో రేపు పొద్దున్న మీకు ఫ్యూచర్ బాగుండాలి, మన పిల్లలకి ఫ్యూచర్ బాగుండాలి అనుకునేటప్పుడు మనం కొన్ని కొన్ని సందర్భాల్లో మనం పోరాటం చేస్తేనే కానీ జరగదు. నేను మాత్రం మీకు హామీ ఇస్తున్నా, రేపు పొద్దున ఏ కంపెనీ వచ్చినా, రేపు పొద్దున నేను గెలిచిన తర్వాత ఏ కంపెనీ ఇక్కడికి రావాలనుకున్నా ఆ కంపెనీ చేత ముందే ఎఫిడవిట్లో నేను రాయిస్తా, డెబ్బై శాతమా యాభై శాతమా వాడు ఎన్ని ఎన్ని ఉద్యోగాలు ఇస్తాడో, లోకల్కి ఉద్యోగాలు ఇస్తానని చెప్పిన తర్వాత దానికి కట్టుబడి ఉంటేనే ఆ రన్ అవుతుంది. కట్టుబడి లేకపోతే రన్ అవ్వకుండా ఉండడానికి కూడా కోర్టుకు వెళ్ళేదానికి కూడా ఉండేటట్టుగా లీగల్గా మనం రాయించిన పరిస్థితి తీసుకురావాలి. ఈరోజు వాడు రాసేస్తాడు, వాడు పని అవ్వాలి కాబట్టి రాసేస్తాడు. రాసి టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం చదవం. పెద్ద అక్షరాల్లో కొన్ని ఉంటాయి, చిన్న అక్షరాల్లో కొన్ని ఉంటాయి. పెద్ద అక్షరాల్లో చదువుతాం, కింద సంతకం పెడతాం. టర్మ్స్ అండ్ కండిషన్స్ అని పెడతాడు. ఆ terms and yes L I C బాండ్లాగా terms and conditions అని పెడతాడు. ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్లో ఏం చేస్తాడు, మనం దీని మీద కోర్టుకి
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.